హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో చోలే ఇంకా బటురేని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. తక్కువ టైంలోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. బయట రెస్టారెంట్లో తింటూ ఉంటాం కదండి, సేమ్ అదే టేస్ట్గా ఉంటుంది. కాకపోతే నేను ఇక్కడ మైదా పిండికి బదులు గోధుమ పిండితోటి చేస్తున్నాను. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగా కుదురుతుందండి. ముందుగా చోలే కర్రీని చూద్దాము. ఈ కూర మసాలా రైస్లోకి, పూరి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి కూడా తినచ్చు. ముందుగా పెద్ద శనగలని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. ఇవి ఎంత బాగా నానితే కూర టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా నానిన తర్వాత పలుచటి క్లాత్లో మూట కట్టుకుంటే మొలకలు ఈ విధంగా వస్తాయండి. మొలకలతోటి కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఉడికించుకోవడానికి వీలుగా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఒక పలుచటి క్లాత్లో ఒక స్పూను టీ పౌడర్ని మూట కట్టుకోవాలండి. ఈ మూటని ఈ శనగల్లో పెట్టుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను ఈ విధంగా కప్పులో రెడీ చేసుకున్నాను. ఇలా మధ్యలో పెట్టుకోవాలి. ఇందులోకి లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవరు, బిర్యానీ ఆకుల్ని వేసుకోవాలి. ఇప్పుడు శనగలు ములిగే వరకు వాటర్ వేసుకుని కుక్కర్లో పెట్టుకుని శనగల్ని మెత్తగా ఉడికించుకోవాలి. శనగలు ఎంత బాగా నానితే అంత బాగా ఉడుకుతాయండి. కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో నాలుగు లేదంటే ఐదు విజిల్స్ రానివ్వాలండి. పిండిని కలుపుకోవడం కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు గ్లాసుల గోధుమ పిండిని తీసుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా కూడా వాడుకోవచ్చు. అర గ్లాసు తెల్ల గోధుమ రవ్వని వేసుకోవాలి. ఒక స్పూను పంచదారని వేసుకోవాలి. పంచదార వేస్తే మంచి టేస్ట్, కలరు వస్తుందండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకొని అర గ్లాసు పెరుగుని వేసుకోవాలి. పెరుగు కమ్మటిది తీసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు వీటిని మొదటిగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. పెరుగు వేసాం కాబట్టి ఇందులో బేకింగ్ సోడా ఏమీ అవసరం ఉండదండి. మైదా పిండితో కంటే గోధుమ పిండితోటే టేస్ట్ చాలా బాగుంటుంది. చల్లారినా కూడా అస్సలు గట్టి పడవండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. పిండిని వీడియోలో చూపించిన విధంగా ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా ఒత్తుకోవాలి. మనం రవ్వ వేసాం కాబట్టి ఒక పది నిమిషాల సేపు నానబెట్టుకుంటే ఈ వాటర్ని రవ్వ బాగా పీల్చుకుంటుంది. అర గ్లాసు వాటర్ మాత్రమే అవసరమైందండి. మూత పెట్టుకుని పిండిని నానబెట్టుకోవాలి. పిండి డ్రై అయిపోకుండా ఉంటుంది. కూరలోకి గ్రేవీని తయారు చేయడం కోసం ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక అర డజను ఉల్లిపాయలని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అల్లం ఇంకా వెల్లుల్లి తరుగుని వేసుకోవాలి. ఒక ఐదు వరకు టమాటాల తరుగుని వేసుకుని వీటిని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. మరీ ఎక్కువసేపు మూత పెట్టుకుని ఉడికించనవసరం లేదండి. టమాటాల పైన ఉండే స్కిన్ సాఫ్ట్గా అయ్యి ఉల్లిపాయలు కూడా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ గ్రేవీ ఈ విధంగా మగ్గించుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి కూర. ఇదే విధంగా అన్ని రకాల మసాలా కూరల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత మూడు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక అర స్పూను పసుపు, రుచికి తగినంత కారం వేసుకుని ఇవి మాడకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న గ్రేవీని వేసుకుని తగినంత వాటర్ని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకుని ఈ గ్రేవీ అంతా ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు బాగా మగ్గించుకోవాలి. టమాటా, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి బాగా మగ్గిపోయింది కాబట్టి ఎక్కువ టైం పట్టదండి. చాలా త్వరగానే ఈ గ్రేవీ దగ్గర పడుతుంది. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఉడికించి పెట్టుకున్న శనగల్ని వేసుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే టీ పౌడర్ అంతా ఈ శనగలకి పట్టి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. లేదంటే పలుచటి క్లాత్లో గట్టిగా కట్టినా కూడా బాగానే ఉంటుంది. నాకు అందుబాటులో లేక ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఒక అర స్పూను ధనియాలు, జీలకర్ర కలిపిన పొడిని వేసుకుని కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకోవాలి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత గ్రేవీ మరింత చిక్కబడుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక అర స్పూన్ వరకు కసూరి మెతిని ఈ విధంగా నలిపి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ కసూరి మెతిని ఈ విధంగా నలిపి వేసుకుంటే ఫ్లేవర్ అనేది తగ్గకుండా చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీగా చోలే కర్రీ రెడీ అయింది. చాలా టేస్టీగా కుదిరిందండి. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు భటురేని చూద్దాము. పిండిని ఈ విధంగా కలుపుకున్నట్లయితే చాలా టేస్టీగా కుదురుతుందండి. ఇప్పుడు బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత పిండి డ్రై అయిపోకుండా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పొడిపిండి జల్లుకుంటూ వీడియోలో చూపించిన విధంగా పూరీలను ఒత్తుకోవాలి. పూరీలు మరీ పలుచగా కాకుండా కొద్దిగా మందంగానే ఒత్తుకోవాలండి. ఈ పూరీలని ఓవెల్ షేప్లో కానీ లేదంటే రౌండ్ షేప్లో అయినా ఒత్తుకోవచ్చు.
అన్నింటినీ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పూరీలని డ్రై అయిపోకుండా ఏదైనా పేపర్ తోటి కవర్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. మామూలుగా పూరీలు పొంగిన తర్వాత కొద్దిసేపటికి నార్మల్గా అయిపోతాయి. ఈ పూరీలు చాలాసేపటి వరకు అలాగే ఉన్నాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పూరీలని ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలాసేపు పూరీలు అలా పొంగుతూనే ఉన్నాయండి. సాఫ్ట్గా కూడా వచ్చాయి, టేస్ట్ కూడా బాగున్నాయి. పంచదార వేయడం వల్ల మంచి కలర్ వస్తుందండి, టేస్ట్ బాగుంటుంది. పెరుగు వేయడం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది. పెరుగు కమ్మటి పెరుగుని తీసుకుంటే పూరీ టేస్ట్ బాగుంటుందండి. సోడా వేయకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, నూనె కూడా పీల్చదు. చూసారు కదా చోలే ఇంకా భటురేని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కావాలనుకుంటే మైదా పిండితోటి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అచ్చం రెస్టారెంట్ స్టైల్ లాగానే కుదిరిందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.